నేను మన ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను, అదేవిధంగా మన ఎంపీ గారిని కూడా. దయచేసి మీరు రైతులు మీరు చూడండి, ప్రతి ఊర్లో ఈ మామిడి తోపులు ఒకటి కనిపిస్తుంది. మిగతా భూములన్నీ ప్లెయిన్గా కల్టివేషన్ చేయలేకుండా ఉన్నారు. దీనికి మన చంద్రప్రకాష్ గారు చెప్పినట్లుగా ఎన్ఆర్జీఎస్ వాళ్ళని మిగులు చేసి రైతులతో కూడా సహకరిస్తే రైతు పంటలు పండించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఈ చాలా భూములన్నీ ఖాళీగా ఉన్నాయి, ఎందుకో కూలీల బాధలు తట్టుకోలేక. కాబట్టి దయచేసి మనం ఒకసారి అందరూ మన ఎంపీ గారికి కూడా ఒక మెమోరాండం ఇస్తే ఆయన పార్లమెంట్లో రైజ్ చేస్తాడు. మన ఎమ్మెల్యే గారు మన అసెంబ్లీలో మన చీఫ్ మినిస్టర్ గారు రైజ్ చేస్తే దీన్ని రైతులు మనకు ఈ ఎన్ఆర్జీఎస్ వాటిని మనకు రైతులకు అనుసంధానం చేస్తే కొద్ది ఇంప్రూవ్మెంట్ అవుతుంది, రైతులకు భూములు ఇంప్రూవ్మెంట్ అవుతుంది, వేరే పంటలు కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు ముందంతా ఈ 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో సబ్సిడీ లేదు బిందు సేద్యానికి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బిందు మనం 1,00,000 రూపాయలు ఒక స్కీమ్ అనుకుంటే బిందు సేద్యానికి మనం 10,000 కడితే 90,000 గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి రైతులందరూ దయచేసి ఈ స్కీమ్ని అలవాటు చేసుకుంది.